ఒడిశా రాష్ట్రంలోని అత్యంత పురాతనమైన శ్రీ జగన్నాథుడి దివ్యధామం జగన్నాథపురి. పూరీ క్షేత్రంలో ప్రతి ఏటా కన్నుల పండుగ జరిగే వేడుక. పూరీ ప్రధాన ఆలయం నుంచి గుడి గుండీచా ఆలయం వరకు కొనసాగే ఈ రథయాత్రలో జగన్నాథుడు, బలదేవుడు, సుభద్ర నందిఘోష, తాళధ్వజ, దేవదళన అనే తమ తమ రథాలను అధిరోహిస్తారు. జగన్నాథుడంటే నందమహారాజు పుత్రుడై అవతరించిన సాక్షాత్తు దేవదేవుడైన శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణుని నిత్య లీలల్లో పాలుపంచుకునేందుకు వివిధ పాత్రల్లో అవతరించే ఆయన పరివ్యాప్త స్వరూపం. ఆయన సోదరుడైన బలదేవుడు, బలరాముడు లేదా బలభద్రుడు, సుభద్రమ్మ శ్రీకృష్ణుని సోదరి. జగన్నాథుడంటే సమస్త జగత్తుకు నాథుడు. జగత్ అంటే కదిలేది అని అర్థం. అది విశ్వాన్ని సూచిస్తుంది. అందుకే జగన్నాథుడు అంటే విశ్వానికంతటికీ ప్రభువు. వివిధ కారణాల వల్ల స్వామి కృపను పొందేందుకు ఆలయానికి రాలేకపోయిన వారిని సైతం కరుణించడం కోసం ఏడాదికి ఒకసారి ఆ స్వామి స్వయంగా బయటకు వస్తాడు. ఈ విధంగా ఆయన్ను సేవించే గొప్ప అవకాశం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. జగన్నాథుడిని కీర్తిస్తూ ఆదిశంకరాచార్యులు ఎనిమిది శ్లోకాలతో రచించిన శ్రీ జగన్నాథాష్టకం సుప్రసిద్ధమైనది. జగన్నాథుడు తన రథంపై వెళ్తున్నప్పుడు అడుగడుగునా ప్రార్థనలు, కీర్తనలు బిగ్గరగా వినిపిస్తాయి. వారి స్తోత్రాలను వింటూ అత్యంత ప్రసన్నుడైన జగన్నాథుడు దయాసముద్రుడు, సమస్త లోకాలకు నిజమైన స్నేహితుడు. అమృతోద్భవ సమయాన జన్మించిన ఆ లక్ష్మీదేవి పతి అయిన జగన్నాథుడు నా కనుల ప్రయాణంలో ఎల్లప్పుడూ ఎదురుగుండా ఉండుగాక అని శంకర్లు ప్రస్తుతించారు. ఒకరోజు సూర్యగ్రహణం సంభవించిన వేళ శ్రీకృష్ణుడు, బలరాముడు తన సోదరి సుభద్రతోనూ కుటుంబ పరివార సమేతంగాను కురుక్షేత్రంలో పుణ్యస్నానాలు చేయటానికి ద్వారక నుంచి బయలుదేరి వెళ్ళారు. ఆ సమయంలో బృందావనం నుంచి వచ్చిన నందయశోదలు, రాధారాణి మొదలైన వ్రజవాసులందరినీ అక్కడ కలుసుకున్నారు. యాత్రికులందరూ తమ తమ కుటీరాలను అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. బలరాముని తల్లి అయిన రోహిణి తన కుటీరంలో శ్రీకృష్ణుడి భార్యలకు శ్రీకృష్ణ బలరాముల బృందావన బాల్యలీలలను వివరించడం మొదలుపెట్టింది. అటువైపు ఎవరూ రాకుండా చూడాలని సుభద్రను కాపలాగా ఉంచింది. ఇంతలో శ్రీకృష్ణుడు, బలరాముడు అక్కడికి వచ్చారు. లోపల జరుగుతుంది వారికి సుభద్ర చెప్పింది. ముగ్గురు ద్వారం దగ్గరే నిలబడి రోహిణి చెబుతున్న విషయాలను వినసాగారు. గోపికలు వ్రజవాసులతో కూడిన తమ బాల్య మధురఘట్టాలను విని బలరామకృష్ణులు పరవశించారు. వారి నేత్రాలు విశాలమయ్యాయి. శిరస్సు విస్తరించింది. కరచరణాలు లోపలికి చొచ్చుకుపోయాయి.
వారిలోని అంతర్గతమైన మాధుర్య భావనలు బాహ్యంగానూ వ్యక్తమై వారి శరీరాకృతులను మార్చేశాయి. వారిరువురిని చూసిన సుభద్ర అదే రీతిలో పారవశ్యానికి లోనైంది. ఆ దివ్యరూపాలను దర్శించిన నారదముని అదే రూపాల్లో ఈ లోకంలో కొలువు తీరాలని కోరగా శ్రీకృష్ణుడు సమ్మతించాడు. ద్వారకాపుర వాసులు శ్రీకృష్ణుడిని ఐశ్వర్య భావనతో సేవిస్తే బృందావన వ్రజవాసులు మాత్రం మాధుర్య ప్రేమ భావనలతో ఆరాధించారు. వారు చూపిన ఆ మధుర ప్రేమకు ప్రతిరూపాలై వెలిశారు జగన్నాథ బలదేవ సుభద్రలు. Sri Jagannath రథయాత్రలో జగన్నాథుడి రథోత్సవం భగవంతుడిని సేవించే సదవకాశాన్ని భక్తకోటికి అందిస్తుంది. రథంపై ఆసీనుడైన స్వామిని కనులారా దర్శించుకోవచ్చు. తాడును పట్టుకుని రథాన్ని లాగవచ్చు. వివిధ ధూపదీప హారతుల మధ్య దేదీప్యమానంగా వెలుగొందే స్వామిని వీక్షించవచ్చు. స్వామికి అమితానందం కలిగించే విధంగా నృత్య సంకీర్తనలు చేయవచ్చు. రథం వెళ్లే మార్గాన్ని శుభ్రపరిచి రంగురంగుల ముగ్గులతో అలంకరించవచ్చు. వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, కొబ్బరికాయలు, రుచికరమైన మధుర పదార్థాలను స్వామికి నివేదించవచ్చు. భక్తిపూర్వకంగా చేసే సేవ ఏపాటిదైనా దాన్ని అది మనల్ని ఆధ్యాత్మికంగా మరింత పురోగమింపచేస్తుంది.